ఈ రోజు నేనైతే కోటి లింగాలు ఉన్న శివలింగాన్ని అయితే దర్శించుకున్నా. ఈ శివలింగం ఎక్కడుందో చెప్తా, వీడియో అయితే సేవ్ చేసుకో స్వామి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఈ రోజు అయితే అయ్యప్ప స్వామి పూజ కంప్లీట్ చేసుకొని మా ఫ్యామిలీ అందరం కలిసి మన యాదగిరిగుట్టకు దగ్గరలో ఉన్న కొలన్పాకలో ఉన్న కోటి లింగాలు ఉన్న శివలింగాన్ని దర్శనం చేసుకోవడానికి అయితే పోతున్నాం. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటది. నా యూట్యూబ్ లో ఫుల్ వీడియో కావాలనుకుంటే కామెంట్ అయితే చేయండి. ఎక్కువ కామెంట్లు వస్తే యూట్యూబ్ లో ఫుల్ వీడియో కూడా చేస్తా. మొత్తానికి అయితే ఆలేరు దగ్గర దాకా అయితే వచ్చినాం. ఆలేరు దాటి టెంపుల్ కి అయితే ఎంటర్ అయిపోయినాం. ఈ రోజు టెంపుల్ దగ్గరికి అయితే పబ్లిక్ కొంచెం బాగానే వచ్చిర్రు. ఈ టెంపుల్ అయితే చాలా పురాతనమైనది. ఈ టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటది. టెంపుల్ లోపలికి వెళ్ళినాకనైతే టెంపుల్ చాలా బాగుంటది. అయ్యప్ప స్వామి దీక్షలో ఉండి షర్ట్ లేకుండా లోపలికి వెళ్తుంటే న్యాచురల్ టెంపుల్ లో ఫీల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈ టెంపుల్ లో ముడుపులు చూడండి ఎన్ని ఉన్నాయో. వాళ్ళు కోరుకున్న కోరిక నెరవేరాలని ఎన్ని ముడుపులు కట్టిరో చూడండి. ఈ టెంపుల్ లోపలికి ఎంట్రీ కాగానే ఒక పెద్ద నంది, ఒక శివలింగం అయితే కనిపిస్తది. ఇక్కడ దండం పెట్టుకొని లోపలికి వెళ్ళి స్వయంభుగా వెలిసిన శివలింగాన్ని అయితే దర్శించుకోవచ్చు. స్వయంభు శివలింగంలో మొబైల్ అయితే అలౌడ్ లేదు. శివయ్యని దర్శనం చేసుకున్న తర్వాత కోటి లింగాలున్న శివలింగాన్ని కూడా దర్శించుకున్నా. ఇక్కడనైతే మనకు అర్థం కాని భాషల్లో చాలా స్తూపాలు అయితే ఉన్నాయి స్వామి. ఇక మొత్తానికి ఆ శివయ్యని అయితే మంచిగా దర్శించుకొని ఆ టెంపుల్ నుంచి బయటకైతే వచ్చేసిన. ఈ టెంపుల్ గురించి ఫుల్ వీడియో కావాలనుకుంటే పక్కా కామెంట్ అయితే చేయండి. అట్లనే నా ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప.